హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Dubai lo maa life. ఈరోజు అయితే నేను దోసకాయ ఆవకాయ పెట్టాను. చూసారా, పచ్చడి అయితే జ్యూసీ జ్యూసీగా చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. ఇది మనం చాలా ఈజీగా చాలా త్వరగా చేసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే మనకు 1 మంత్ పైనే నిల్వ ఉంటుంది. కరెక్ట్గా నేను ఎలా చెప్పానో అలా చేస్తే మీకు సేమ్ ఆవకాయ పచ్చడిలానే అనిపిస్తుంది. ఇది ఇడ్లీలో దోశల్లో కూడా తినచ్చు, రైస్లోను. ఎలా చేయాలో మీకు చూపిస్తారండి. నేనైతే 3 దోసకాయలు తీసుకున్నా. ఈ 3 దోసకాయలు 1.5 కిలో మనం శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. తర్వాత అయితే మనం ఇలా ముక్కలుగా చేసుకోవాలి. ముక్కలుగా చేసుకున్న తర్వాత గింజలు మొత్తం తీసేసుకోవాలి. మనం గింజలతో వేసుకుంటే పచ్చడి అయితే చేదుగా అనిపిస్తుంది. ఇలా గట్టిగా ఉన్న కాయలే తీసుకోవాలి. గట్టిగా ఉన్న కాయలైతే మనకి ముక్కలు మెత్తగా అయిపోకుండా ఉంటుంది పచ్చళ్ళలో. ముగ్గుపైన కాయలు తీసుకుంటే మెత్త మెత్తగా వస్తాయి ముక్కలు అయితే, ఆవకాయ పచ్చడిలా అనిపించదు మనకైతే. ఈ సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ సైజు ముక్కలు కట్ చేసుకుంటే మనకి ఉప్పు కారం పులుపు బాగా పడుతుంది ముక్కలకైతే. అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఎండ ఉంటే ఒక అరగంట ఎండలో ఎండబెట్టుకుంటే కాటన్ క్లాత్ పైన ఇంకా బాగా వస్తుంది. మాకైతే ఇక్కడ ఎండ పెట్టడానికి ఉండదు ముక్కలు, అందుకనే కలిపేస్తున్నా. ఎందుకంటే మాకు ఇక్కడ ఇసుక గాలి వస్తుంది, ఎండబెడితే ఇసుక పడిపోతే ఇంకా మొత్తం వేస్ట్ కదా. అందుకని అయితే నేను ఎండలో పెట్టకుండానే కలిపేస్తున్నా. ఇలా కలిపేసినా మనకి పచ్చడి కరెక్ట్గా వస్తుంది. ఇలాంటి ఒక కొలత గ్లాస్ పెట్టుకోవాలి, గిన్నె అయినా గ్లాస్ అయినా. నాకైతే ఈ గ్లాస్తో అయితే 6 గ్లాసులు ముక్కలు అయ్యాయి. మనం కట్ చేసిన ముక్కలు కొలుచుకోవాలన్నమాట. నాకు 6 గ్లాసులకి ఒక గ్లాస్ కారం వేస్తున్నా. అదే గ్లాస్తో మనం కారం, ఉప్పు, ఆవపిండి వేసుకోవాలి. మీరైతే గ్లాసుకి సమానంగా వేసుకున్నా పర్లా, నేనైతే గ్లాసుకి కొంచెం పైన వేస్తున్నా, కొంచెం ఎక్స్ట్రా ముక్కలు కొంచెం ఉన్నవని. కారం ఎక్కువ ఉండే కారం అయితే కొంచెం చూసి తగ్గించి వేసుకోండి. కావాలనుకుంటే మీరు తర్వాత మళ్ళీ కలుపుకోవచ్చు. అదే గ్లాస్తో మనం సగం సాల్ట్ తీసుకోవాలి. 6 గ్లాసులకి ఫుల్గా ఒక గ్లాస్ కారం తీసుకున్నా, హాఫ్ గ్లాస్ సాల్ట్ తీసుకున్నాం. కొంచెం మెంతులు యాడ్ చేస్తున్నా ఒక స్పూను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్తో ఆవాలు తీసుకోవాలి. టీ గ్లాస్ ఆవాలు మనం మిక్సీ చేసుకుంటే మెత్తగా హాఫ్ గ్లాసు ఆవపిండి వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత 2 నిమ్మకాయలు నిమ్మరసం తీసుకుని యాడ్ చేసుకోవాలి. దోసకాయ ఆల్రెడీ పుల్లగానే ఉంటుంది మనకి. ఆ దోసకాయ పులుపు చూసుకుని యాడ్ చేసుకోవాలి మనం నిమ్మకాయలు అయితే. అదే గ్లాస్తో ఒక గ్లాస్ ఆయిల్ తీసుకుని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం మొత్తం అంతా గరిటె పెట్టుకుని తిప్పుకోవాలి. మనం ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ 2-3 మంత్స్ అయినా నిల్వ ఉంటుంది. ఎండలో పెట్టి చేస్తే మనకి ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది.
మాకైతే ఇది ఇంచుమించు 1 మంత్ లోపు అయిపోయేలానే పడతాను. నేనైతే 1.5 కిలో దోసకాయలు తీసుకుంటే నాకు 1 మంత్ 2 మంత్స్లో అయిపోతే అయిపోతుంది పచ్చడి అయితే. చూసారా, మొత్తం అంతా ఇలా కలుపుకొని మనం మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఒక 8 గంటలు ఒక 10 గంటల్లో అయితే మనకి పచ్చడి మొత్తం రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా వస్తుంది. నేనైతే 8 అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనమైతే ఈ పచ్చడి. సేమ్ ఆవకాయ పచ్చడిలానే అనిపిస్తుంది. నేనైతే వెల్లుల్లిపాయలు వేయలేదు, వెల్లుల్లిపాయలు వేసినా నో ప్రాబ్లం, వేసుకోవచ్చు. చూసారా, పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఈ పచ్చడికి సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను. మీరైతే ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రస్తుతం సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది, నేనైతే అదే వేసి పచ్చడి రెడీ చేశాను. ముందు చెప్పడం మర్చిపోయాను నేను, అందుకని ఇప్పుడు చెప్తున్నా. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.